శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రేక్షకులకు నమస్కారం. ఈ 2025వ సంవత్సరమున మే 14వ తారీఖున బృహస్పతి వృషభ రాశిని వదిలి మిథున రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ మిథున రాశి యొక్క సంచార కాలమున బృహస్పతి వివిధ రాశుల వారికి ఏ విధంగా ఫలితాలను ఇస్తారో తెలుసుకునేటువంటి అంతర్గతంగా ఈ తులారాశి వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితములు ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రేక్షకులందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే, వారి వారి యొక్క స్వజాతకములో జన్మజాతకం ఏదైతే ఉంటుందో వారు పుట్టినటువంటి యొక్క సమయము, తేదీ, అదేవిధంగా స్థలం ఆధారంగా ఏర్పడినటువంటి జన్మకుండలి ఏదైతే ఉంటుందో ఆ కుండలిలో బృహస్పతి ఉన్నటువంటి స్థితి, ఆయన యొక్క ఆధిపత్యముల రీత్యా ఈ యొక్క గోచార ఫలములు కూడా అంతే స్థాయిలో ఫలితములు అనేటువంటివి ఉంటాయి. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశము. అయితే ఈ తులారాశి వారికి ఈ యొక్క సంవత్సర కాలంలో అంటే మే 14వ తారీఖున మిథున రాశిలోకి ప్రవేశించడం వలన తులారాశి నుండి 9వ రాశిలోకి ఆయన ప్రవేశం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. ఈ యొక్క ప్రవేశం ద్వారా ఆ బృహస్పతి వీరికి ఇచ్చేటువంటి ఫలితములు ఏ విధంగా ఉంటాయో శాస్త్రం ఏం చెప్తుందో తెలుసుకుందాం. అర్థంచ స్వకులాచార గృహలాభ సుభోజనం నిత్యస్త్రీజన సంపర్క నవమస్తే భవేద్ గురౌ అని. ఈ విధంగా ధనస్సున యొక్క తులారాశి వారి నుంచి 9వ రాశిలోకి గురు సంచారం జరుగుతూ ఉండటం వలన అర్థంచ స్వకులాచార, అర్థమునగా ధనము, ధనం అనేటువంటిది బాగా కలిసి వస్తుంది, ధనలాభం అనేటువంటిది కలుగుతుంది. ఏ పనిని చేపట్టినా కూడా ఆ పని ద్వారా ఆ యొక్క సత్ఫలితములు అనేటువంటిది వీరు పొందగలుగుతారు. స్వకులాచార, వారి వారి కులానుగుణంగా వారి వారి యొక్క వంశానుగుణంగా వచ్చేటువంటి ఆచారములు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి కూడాను వీరు పరిపూర్ణంగా ఆచరిస్తారు. అదేవిధంగా శ్రద్ధ, వైదికపరమైనటువంటి దైవికపరమైనటువంటి యొక్క క్రతువుల యందు కూడా శ్రద్ధ అధికమవుతుంది. అదే అంతేకాకుండా గృహలాభము, ఎవరైతే నూతన స్వగృహములను కొనుక్కోవాలి అనేటువంటి యొక్క ఉద్దేశంలో ఉంటారో వారందరికీ కూడాను గృహలాభం కలిగేటువంటి ఆస్కారము, అవకాశం కూడా ఈ యొక్క సందర్భంలో జరుగుతుంది. భోజన సౌఖ్యము కూడా కలుగుతుంది. ఇంటి నందు ఉన్నటువంటి యొక్క స్త్రీ సౌఖ్యము అనగా వారి సహాయ సహకారములతో, అంటే భార్య యొక్క సహాయ సహకారములతో వారు ఆచరించేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిలో కూడా విజయాన్ని పొందగలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఈ విధముగా శాస్త్రము చెప్పేటువంటి యొక్క అంశము. అదేవిధంగా లోకాచారంలో కనుక చూసుకుంటే అదృష్టం వీరికి అన్ని విధములా కూడా కలిసి వస్తుంది. ఈ సమయంలో వీరు అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడా కార్యజయము, ప్రతి అంటే ఎక్కడా కూడా ఏ కార్యంలోనూ కూడాను విఘ్నం అనేటువంటిది లేకుండా కార్యజయం అనేటువంటిది కలిసి వస్తుంది. ఈ కాలం కూడా బాగా వీరికి అనుకూలిస్తూ ఉంటుంది. వీరు చేపట్టినటువంటి యొక్క పనుల్లో ఏ విధమైనటువంటి విఘ్నం లేకుండా విజయం సాధిస్తారు.
అనేక కొత్త అవకాశాలను కూడా వీరు పొందేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఉన్నత విద్యకు కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరైతే ఇంకా విద్యార్జన చేయాలి, విద్యాభ్యాసం చేయాలి అనేటువంటి ఒక ఉద్దేశంలో ఉంటారో ఆ ఉన్నత విద్యకు కూడా వీరికి మంచి మంచి అవకాశాలు ఈ యొక్క కాలంలో దొరుకుతాయి, అనుకూలిస్తాయి. వీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా సఫలమవుతాయి. కొత్త విషయాలు కూడా నేర్చుకోవడానికి చాలా ఉత్సాహాన్ని చూపిస్తారు ఈ తులారాశి వారు. గురువులతో కూడా సత్సంబంధాలు, గురువులు అంటే కేవలం చదువు చెప్పేటువంటి గురువులే కాకుండా వీరికన్నా ఉన్నతమైనటువంటి యొక్క స్థాయిలో ఉన్నటువంటి వారు, వీరికన్నా పెద్ద వయసులో ఉన్నటువంటి వారు, వీరికి మార్గదర్శకులుగా ఉన్నటువంటి వారందరి యొక్క సహాయ సహకారాలు కూడా వీరికి అనుకూలిస్తాయి. వారందరూ కూడా వీరికి తోడ్పడతారు. తద్వారా వీరి జీవితంలో ఒక మెట్టు పైకి ఎదిగేటువంటి అవకాశం కూడా అధికంగా ఉంటుంది. వీరు తలుచుకున్నటువంటి విదేశ ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో, సంకల్పించుకున్నటువంటివి, ఆ విదేశ ప్రయాణాలకు కూడా అన్ని విధముల అనుకూలమైనటువంటి యొక్క కాలంగా ఈ యొక్క కాలాన్ని మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఆర్థికంగా కూడా లాభదాయకంగా ఉంటుంది. ఈ రాశివారు ఏ వ్యాపారం చేసినా, ఏ వృత్తి చేసినా, అంతేకాకుండా ఏ ఉద్యోగం చేసినా కూడా వారి వృత్తి, వ్యాపార, ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలలో దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి వీరు అనుకున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఒక తూచా తప్పకుండా ఒక ప్రణాళికాబద్ధంగా కనుక వీరు పాటించి ముందుకు వెళ్ళగలిగితే అనేక విధములైనటువంటి వీరికి అనుకూలతలే అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే వీరు గురువారం నాడు గురుగ్రహానికి కనుక ప్రదక్షిణ చేసి అదేవిధంగా కొంత శనగలు కనుక దానం చేస్తే జాతకంలో ఉన్నటువంటి యొక్క దోషములు కూడా ఏమైనా ఉంటే అవన్నీ కూడాను క్షమించిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు నిత్యము కూడా శివాష్టోత్తర శతనామ స్తోత్రం కానివ్వండి, లేదు అని అంటే ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని కానివ్వండి, రోజు ప్రతిరోజు 108 సార్లు కనుక జపం చేసి ప్రతి పనిని ప్రారంభిస్తే లేదా ఆ రోజును ప్రారంభిస్తే వారికి అన్ని విధములైనటువంటి అనుకూలతలు ఏర్పడతాయి. కాబట్టి ఈ విధమైనటువంటి పరిహారాల్ని పాటించి ఈ తులారాశి వారు శుభ ఫలితాలను పొందాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ నమస్కారం.